నమస్తే అందరికీ, welcome back to village life natural. So న్యాచురల్గానే మేము మాడి చెట్టు కిందికి వచ్చినాం అనమాట, అంటే పొలం కాడనే ఉన్నాం. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి చికెన్, ఇప్పుడైతే చికెన్ సిల్వర్ ఫాయిలో ఇక కాల్చబోతున్నాం అనమాట. I mean cook చేస్తున్నాం. సో ఎట్లుంటుందో టేస్ట్ చెప్తాం, మొత్తం వీడియో అయితే మొత్తం చూడండి లాస్ట్ వరకు. సో చూడండి ఫ్రెండ్స్, పీసులు బాగున్నాయి కదా, లెగ్ పీస్ కేజీన్నరనా టూ కేజీ ఇది టూ కేజీస్.
ఓకే.
సో మేము ఉన్నాం ఒక ఏడుగురం ఉన్నాం, టూ కేజీస్ సరిపోదు కానీ ట్రై చేద్దాం, <laughs> ఎందుకంటే అప్పటిదాకా పని చేయాలి, పని అయిపోయిన తర్వాత కాల్చుకొని తినాలన్నమాట. ఇప్పుడు దానికి బురద ఏమైనా పూస్తావా, ఇట్లా వేస్తావా?
బురద పూసేది వేరు, ఇది వేరు.
ఈ రెండు రెండు లేయర్లు కలిపితే సరిపోతాయి కదా. చాలు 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 చాలు, ఎక్కువైతే మళ్ళీ.
రెండు ఒక రావాలి.
సో ఇగో ఇట్లా మంచిగా కలుపుకున్నాం చూడండి, కారం, ఉప్పు,
పసుపు, అల్లం ఎల్లిగడ్డ, మసాలా.
పసుపు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కలిపితే ఈ మాత్రం వస్తుంది అనమాట, రెడ్ ఇష్యూ ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు మనం ఎంత మంట పెట్టినా అయిపోయిన తర్వాత సేమ్ ఇట్లే ఉంటుంది అనమాట, ఎర్రగా ఉంటుంది, చాలా రెడ్డిష్ ఉంటుంది, బాగుంటుంది.
ఆగు.
అంతలోపు ఒకసారి మామిడికాయలు ఎట్లున్నాయో చూసేయండి. మామిడికాయలు, మా చెట్టు మామిడికాయలు, కాయలు అయితే ఫుల్ కాసినాయి. కాకపోతే ఇక వర్షాకాలం స్టార్టింగ్లో ఇప్పుడు ఈదురుగాలు బాగా వీస్తాయి అనమాట. సో ఆ ఈదురు బాగా బా గాలులు బాగా వీసినాయి అనుకో, ఏం డ్యామేజ్ అవుతుందో చెప్పలేము, ఫుల్ డ్యామేజ్ అవుతాయి, రాలిపోతాయి. కానీ ఏమైతుందో చూడాలి. ఫుల్ కాసినాయి ఈ చెట్టు అయితే ఈరోజు, ఈసారి సారీ సారీ ఈరోజు అది ఈసారి అన్ని కాయలు మ్యాక్సిమం ఒకటే సైజు ఉంటాయి, కొన్ని అయితే కొద్దిగా ఎక్కువ ఊరినాయి అనమాట. సో చిన్నవి అయితే ఉండవు. ఈ పచ్చడి కాయలు అన్నమాట, చాలా చాలా పుల్లగా ఉంటాయి, తినలేం మనం. ఈ కాయలో ఒక చిన్న పీస్, ఇంత పీస్ కూడా తినలేము, అంత అంత పుల్లగా ఉంటుంది. అక్కడ ఆల్రెడీ రెండు రెడీ చేసి పెట్టేసిర్రు.
మెల్లగా రెయ్య మీద పడుతుంది అంత.
ఇది థర్డ్ వన్. ఎంత మొత్తం ఫోర్ చేద్దామా ఫైవ్ చేద్దామా?
ఫోర్ మస్తు అయిపోతుంది. ఎక్కువసేపు కాల్చుకుంటే అయిపోతుంది, మాడిపోయిన దాకా.
ఫోర్ ప్యాకెట్లు.
నాకా?
ఈ ప్యాకెట్ లెక్క చేసేసి అది నాకుతావా?
నాకు
నాకు దగ్గర గలీజ్గా ఉంటుంది.
మొత్తుకుంటుంది నాకు.
దొరికినావు తీ. దొరికినావు. Meet my brother Jagan, introduce yourself.
ఆ.
కానీ మాటలు రావు.
ఈ బాబు పేరేందో?
చరణ్, రామ్ చరణ్.
సరే,
Manikanta.
Very good. పేరు గుర్తు వచ్చేసింది ఫ్రెండ్స్ చూడండి.
చికెన్ అనగానే పేరు గుర్తుకొచ్చింది.
<laughs>
నోట్లోకి వెళ్ళి మాటలు వచ్చినాయి.
ఇవన్నీ కలిపేటప్పుడు చూపిద్దాం అనుకున్నా కానీ మాకంత టైం లేదు.
సమ్మర్ ఎండలు కొడుతున్నాయి, ముఖం మొత్తం మండిపోతుంది బండి మీద వస్తుంది. ఆ కోడి బతికిందే పెట్టడం కూడా ఇంటికి వేసి కట్ చేసిన దాన్ని.
ఇంటికాడ మొత్తం అంటే ఫ్రెష్ అన్నమాట. మనం తీసుకొచ్చి కొద్దిగా కట్ చేస్తే జర మంచిగా అన్నమాట, మంచిగా చేస్తాం. ఇంకా షాప్ వాళ్ళు చేస్తారు కానీ ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారు అన్నమాట, మళ్ళీ వేయరు.
మెల్లగా మెల్లగా ప్రపంచమే మునిగిపోతుంది, జర మెల్లగా రాని.
ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతాయి కదా.
ఎంత మంట వేస్తే అంత తొందరగా అవుతుంది.
కానీ ఎంత మంట పెట్టినా ఇది కాలిపోవు అన్నమాట. అంటే చూసుకొని వేయాలి.
కొద్దిగా పైన లేయర్ మారుతుంది అంతే.
ఒక లేయర్ పైన ఉన్న లేయర్ మొత్తం కలర్ బ్లాక్ అవుతుంది అంతే, కానీ మాడిపోదు.
బ్లాక్ ఏం కాదు, మాడితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇంకా ఆయిల్ ఉండదు కాబట్టి
ఇక నెక్స్ట్ టైం ఇంకో వెరైటీ చూపిస్తాం అనమాట. ఈసారి అయితే ఇవైతే చూడండి.
Wow, wonderful.
వావ్ వండర్ఫుల్ అంటావా? అగో టేస్ట్ చేస్తూనే ఉన్నాడు వాడు. మీట్ ఇంకో చరణ్, ఇక్కడ ఇద్దరు చరణ్లు ఉన్నారు.
ఇంకోలా
ఇప్పుడైతే ఇవి మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక మంట పెట్టుకొని డైరెక్ట్గా కాల్చడమే. దాని మీద బురద మొత్తం అప్లై చేయడం అవసరం లేదు. ఇక పైన ఉన్నదిగా ఇది ఒక లేయర్ మాత్రం.
సిల్వర్ కవర్ లేకపోతే బురద వేసుకోవాలి మనం.
ఈ సిల్వర్ కవర్ సిల్వర్ కవర్ లేకుండా ఆకులు వేసుకొని కూడా వేసుకోవచ్చు.
ఆకులు లేవు కదా సమ్మర్లో,
కానీ
ఆకులు వేసి బురద వేసుకుంటే అయిపోతుంది. ఇది ఆకులు లేవు కాబట్టి దీన్ని ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాం మనం.
Wow.
ఎండకు చెట్టు బతకడమే గొప్ప అంటే ఇంకా ఆకులు పాపం దాని నుంచి తెంచి.
ఆకులు తెంపలేము కదా.
ఈ బాబు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాడో. ఇంకా గా కాలేదు ఆపు, చేతులు కడుక్కోబో నాకా అది.
ఏ
Bye.
గొంతులో మండుతుంది రావు ఇలా.
ఇప్పుడైతే మంట పెడతాం చూసేయండి.
బెటర్. ప్రస్తుతం బయట ఎండ కొడుతుంది కాబట్టి నీట్గా చేసుకున్నాం. ఇక్కడ పడిపోతాయా ఉంటాయా ప్రాపర్గా డౌట్. కాలుతుంది ఫ్రెండ్స్ మంచిగా. ఎంతసేపు కాలుతుంటే అంత మంచిగా కుక్ అవుతుంది లోపల. ఇంకో టెన్ మినిట్స్ నుంచి తీసుకుందాం బయటికి. ఇప్పటివరకు ఇవి కొంచెం కింద ఇవి ఉన్నాయి కదా, ఏమంటారు వాటిని, కొరకాసులు అని అంటారు. వాటిలో కాలని కొద్దిసేపు ఫస్ట్ చూద్దాం ప్రాపర్గా కాలిందా లేదా అని. కాలితే కొడుతుంది, చూసి తీసుకోవాలి. కాలుతుంది బాగా.
మామూలు కారెట్
వాటర్ వాటర్ అట్లనే ఉంది.
లోపల నీరు వస్తుంది కదా, చూద్దాం. ఉడికితే ఓకే, లేదా మళ్ళీ ఉడకబెట్టుకున్నాం. ఏం కాలేదు, బాగానే ఉంది. మనం ఆయిల్ వేయలేదు కాబట్టి ఈ విధంగా వస్తుంది. కాలింది ప్రాపర్గా అయితే.
సో చూడండి ఫ్రెండ్స్, సిల్వర్ ఫాయిల్ అయితే ఆల్రెడీ బర్న్ అయిపోయింది, I mean అయిపోయింది అన్న మాత్రం.
ఆపరా మాత్రం
చూడండి చరణ్ అయితే ఇప్పుతుండు, కాలుతుంది.
కాలుతుంది అది చూసి కింద పెట్టు.
కింద పడేది కింద పడేది ప్యాన్ ప్యాన్ క్లీన్ పెట్టు.
చాక్ లేదా? చాక్
చాకు ఇదరా.
చాక్ బాగా ఉండిపోయింది. ఇక్కడ చాక్తో కట్ చేసాం, బెటర్ పని అది.
వావ్, ఒక
ఇటు
चाकू नहीं है इसके अंदर।
చాకు
ఎప్పుడు మీకు చేసాం ఇక్కడ?
ఇగో ఉంది చూడు.
ఇంకోటి
కట్ చేయాలని చాయ్ కాదు.
అప్పుడు తీసేయి, ఏం అంతసేపు ఆడుకుంటున్నావు దాంతో.
పట్టుకో, చాయ్ కాలుతుంది, చాయ్ కాలుతుంది.
వా, అక్కడ చూడండి క్రిస్పీగా చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఇందులో పెట్టేసి ఇందులో పోసే జరగండి.
సిల్వర్ ఫాయిల్ చికెన్ చూడండి, చూడండి మంచిగా ఉడికిందన్నమాట.
मामाजी हात साफ खाली खत्म करना का।
చూడండి ఎంత మంచిగా ఉందో. సో రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్.
కుదిరి కుదిరి. ఏంటి మటన్ పడుతుంది,
ఒకసారి టేస్ట్ చూడు చూడు ఒక్కసారి టేస్ట్ చూడు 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 అన్నా.
బాగా మండుతుంది. ఆ ఒక నిమిషం బాగుంది.
ఉడికిందా బాగా? నమ్మచ్చా పక్కా?
అట్లా కాదు,
ఒక పీస్ ఇప్పు.
పీస్ కాలుతుంది.
ఉడికిందా చూడు సరే సరే
మెల్ల మెల్లగా. ఇగో సెకండ్ వన్ తిను, టేస్ట్ చూడు.
ఇగో
మండుతుంది, బాగుందిగా.
మండిపోతుంది.
సో చూడండి ఫ్రెండ్స్,
ఒకసారి లెగ్ పీస్ చూడండి మంచిగా
మీరు కూడా చాలాసార్లు తినేసి ఉండరు, కాకపోతే మేమైతే <laughs> సెకండ్ టైం ఇది చేయడం, ఇంతకుముందు చేసినాం.
చూడండి ఒకసారి. అది కూడా అడవిలో
ఇగో చూడండి మేము పని చేస్తున్నాం అనమాట. సో ఏదో టైం పాస్కి కొద్దిసేపు ఇప్పుడు ఎండలో ఆగుతాం కొద్దిసేపు. సో ఒక రెండు గంటలు ఆగినప్పుడు ఇట్లా తీసుకొచ్చి ఇట్లా కట్ చేసినాం అనమాట. సో ఇగో టొమాటోకి బెడ్డింగ్ వేసేసి డ్రిప్పర్లు వేసినాం, ఇక మల్చింగ్ కూడా వేసేసినాం. టమాటాలు కూడా ఒక వెనకల సైడ్ అక్కడ చూడండి
అది
టమాటాలు తెంపుతున్నాం అనమాట. ఇంకా కంప్లీట్ కాలేదు, తిన్న తర్వాత మళ్ళీ పోవాలి.
దేవుడు మామూలుగా
దాని తర్వాత వచ్చి ఇవి రౌండ్గా కట్ చేసేసి నార్లు పెట్టాలన్నమాట. సో ఆన్ ఏ టైం అన్ని పనులు అవుతాయి అన్నమాట మన దగ్గర.
అది అది తర్వాత వేసుకుని
మొత్తానికైతే టూ కేజీ చికెన్ ఫ్రై అయిపోయిందన్నమాట.
వాటర్ తీసుకురా, చేయకూడదు.
చలో let's go.
ఇంత ఉడుకుంటుంది, నోట పోతుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్క తీసుకొని టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో.
పోయిరా బాబు, వాటర్ పోయి. ఎందుకు చేయవాడి? చాలా
మాస్టర్ షెఫ్ మా అన్న, supporter Charan,
security guards ఏమో ఇద్దరు. చికెన్ కుక్కర్ ఎత్తుకోపోలే చూడండి.
సెక్యూరిటీ గార్డ్స్, వర్కర్లు వర్కర్లు ఫార్మర్లు అందరం అందరం ఒక దగ్గర ఉన్నాం అన్నమాట.
అరే బాబు ఎంతగానో పోస్తున్నారా?
సో అందుకే ఈ చిన్న ట్రీట్ అన్నమాట.
క్యారే
ఎండలో మనం అన్ని పనులు చేస్తున్నాం అన్నమాట. సో ఏదో చిన్న ఆనందం కోసం టైంపాస్, ఎప్పుడు ఫోన్ చూసుకొని తిరుగుతుంటాం కదా, ఆ ఫోన్లో ఒక వీడియో తీద్దామని ఈ పని అన్నమాట. తినుర్రి, టేస్ట్ చూడండి, మంచిగా ఉడికిందా? ఆ లేబర్స్ ఇద్దరు ఇంకా పని చేస్తూనే ఉన్నారు. తొందరగా కడుక్కోర్రి, ఎంతసేపు? కమాన్. వీళ్ళు స్కూల్ అయిపోయింది, కాలే ఇప్పుడు కాలేజ్ చేసుకోవాలి.
చిన్న పిల్లలు కూడా.
వీళ్ళు ముగ్గురు అయితే కాలేజ్కి పోతారు, వీళ్ళిద్దరు అయితే ఒకడు సిక్స్త్, ఒకడు eighth.
Sixth pass seventh fail వాడు. దాస్
ఇలా
సో టేస్ట్ అయితే ఎలా ఉంది ఇంకోసారి చెప్పుర్రి.
సూపర్ టేస్ట్.
బెస్ట్
నేను కూడా ఒక ఒక చిన్న ముక్క టేస్ట్ చేస్తా.
సూపర్ ఉంది.
లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇలాంటి ఫుడ్ తిన్నాను. నువ్వురా మామ.
లైఫ్లో ఫస్ట్ టైమా?
ఇలా
ఇంతకుముందు చేయలే. అయితే అప్పుడప్పుడు వచ్చాయి ఇంటికి. ఇలాంటివి చాలా వస్తాయి, ఇదే కాదు. సో మనం కూడా ఒక ముక్కటైతే టేస్ట్ చేద్దాం. చూడండి, పోయి పోయి నాకు
గట్టి చూసా మెడల్.
మెడముక్కి ఇచ్చిర్రు అనమాట. బాగా ఉడికింది.
మందు తెప్పియాలా? మందు
మందు ఎవరు దాకాడు ఈడ ఉన్నాడు.
కష్టపడరు కదా పిల్లలు, మందు తాగితే.
థమ్స్అప్ తీసుకోలే,
ఎవరు తీసుకొచ్చారు? ఎండకు ఉంటుందా థమ్స్అప్?
ఎందుకులే, కొద్దిసేపు అయితే ఇక అన్ని పనులు అయిపోతాయి, తర్వాత ఫ్రీగా వెళ్ళిపోదాం. ఇంటికి పోయి షర్బత్ లేకుండా తిందాం, చి తాగుదాం. ఎట్లుంది టేస్ట్ చెప్తలేరు ఎవరు?
మామూలు లేదు,
మామూలు లేదా? ఎట్లుంది మరి?
ఘాటుగా ఉందంట, ఘాటుగా ఉందంట.
కిరాకుంది.
అంటే
బాగా
స్పైసీ
స్పైసీ.
స్పైసీ.
స్పైసీగా ఉంది, చాలా స్పైసీ.
నీకు మాస్టర్ షెఫ్ తమరికి అంటే
మొత్తం పులుసు
మూడు వేలు ఎట్లున్నాయి?
నేను చేసింది నాకు బాగుండదా?
ఏదో ఒకటి చెప్పాలిగా.
సూపర్ ఉందని చెప్పిన.
ఇంకుడి తిందాం.
బా మస్తు ఉడికింది.
Full spicy.
Pithapuram రాజా వారు అడుగుతుర్రు.
పిఠాపురం రాజానా?
అంటే రాదు సార్, ఈడ తీసుకోవాలి మనం.
అంతే, ఎగబడాలి, తీసుకోవాలి.
అందరు నీకంటే పెద్దలే ఎవరు, చిన్నలు ఎవరు లేరు.
మరి నాకు ఒక ముక్క, నేను కూడా అదే పని చేస్తున్నాను అనుకుంటా కదా.
తింటున్నా, పూసుకుంటున్నా ముఖానికి. చూడు ఒకసారి చెంపల పుడితే తిను ఒకసారి. గొడ్డును చూసి గడ్డి ఏమన్నారు, అందుకే ఎంత తింటారో చూసి ఏమని చెప్పాలి.
ఈ కార్టూన్ ఎవరు చెప్పండి? మనోజ్.
మనోజ్ కుమార్ ఐపీఎస్. మా సినిమా వచ్చింది కదా ట్వెల్త్ ఫెయిల్ అని, ఆ సినిమా హీరో ఇదనే. ఇదే స్టోరీ అది.
స్టోరీ మారు.
కానీ ఒక్కరోజు కూడా స్కూల్ కూడా.
అయినా స్టోరీ లాస్ట్ అంటే.
జమానా అలా జమానా అలా నడుస్తుంది మళ్ళా.
ఓకే ఓకే,
రీక్రియేటర్. మంట పెట్టే సన్నివేశం నేను చూపించలే కదా.
మెల్లగా తిను కదా, గొంతు ఎక్కితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, హాస్పిటల్ అయిపోతుంది.
టమాటాలు తెంపనికి పోయినాం, చరణ్ షూట్ చేసిన వీడియో చూపిస్తా, అది కూడా
హనుమామకి ఒక పీస్ అయిపోయింది మామ తను.
తీసుకుని రెండు పీసులు. ఆయన ఎక్కువ తింటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఎండాకాలంలో.
చాలా బాగుంది. ఎండాకాలంలో తక్కువ తినండి, ఏదో మన టేస్ట్ తగ్గట్టుగా తిందాం, మంచిగా అనిపిస్తుంది కదా.
టేస్ట్
పొద్దున్న నుంచి పని చేస్తున్నాం కదా, అందుకే చిన్న సంతృప్తి కొరకు అనమాట. కానీ ఏదైనా డ్రింక్ ఉంటే బాగుండే కదా.
అవును.
పర్లేదు, సాయంత్రం ఇంటికి పోయి
కొంచెం ఈయనకు హైబీ నైంటీ అంట. సారీ.
మందాతారా మీరు? ఇట్లా పాడని ఇట్లా చేసి
వాళ్ళు కామెంట్ చేస్తారు కానీ. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం జస్ట్ సింపుల్గా ఆ చికెన్ మొత్తం కట్ చేసి మొత్తం అన్ని రకాల దానిలో వేసే అన్ని ఐటమ్స్ వేసిన తర్వాత మంచిగా రుబ్బి తీసుకొచ్చి సిల్వర్ ఫాయిల్ పెట్టేసి జస్ట్ మంటలు పెట్టేయడం అనమాట. ఈజీగా చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో ఉడికేస్తుంది ఈజీగా. సో దాని తర్వాత వచ్చి ఎక్కడ తినొచ్చు అనమాట. సో టేస్ట్ అయితే ఎక్కడ మాస్ కాదు, మంచిగా ఉంటుంది అనమాట. సిల్వర్ ఫాయిల్లో తిన్నాం, ఏదో టేస్ట్ కోసం మనం తింటాం కాబట్టి తింటున్నాం అంతేగాని దాంట్లో తినడం మంచిది కాదు.
ఇలా సగం ఏంటో తినేసిండు మొత్తం.
ఏదో మేము టైంపాస్కు మాత్రం తింటున్నాం, ఎప్పుడు తినం కాకపోతే.
వీడు మింగేస్తున్నా తినేస్తున్నా అర్థమవుతుంది నాకు.
<laughs>
తీస్తుడు ఇట్లా మింగేస్తుంది, తీస్తుడు ఇట్లా.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి వీడియో ఇంకా తర్వాత మంచిగా కంటెంట్ రాసుకుని మరి చేస్తాం, కొద్దిగా కామెడీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏదో చిన్న వీడియో తింటున్నాం కాబట్టి ఇట్లయితే పెట్టినాం అనమాట. So thanks for watching this video. Bye bye.